Hi friends, welcome to Agro Information and Technology channel. So friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే మనకైతే ఈ వీడియో వచ్చేసి ఈస్ట్ గోదావరి డిస్టిక్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి అయితే మనకైతే ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. వెంకటరమణ డైరీ ఫామ్ వాళ్ళు అయితే పంపించడం జరిగింది. సో చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర అయితే మనకి రెండు కపిల ఒంగోలు ఆవులు అయితే అమ్మడానికి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఆల్రెడీ డెలివరీ అయిపోయిన ఆవు. ఇంకొకటి వచ్చేసి మనకి 8 మంత్స్ ప్రెగ్నెంట్ ఉందని అయితే చెప్పడం జరిగింది. 8 నెలల సుడితో ఉన్నదని అయితే చెప్పడం జరిగింది. సో వీళ్ళ దగ్గర అయితే మనకి ఈ ప్రజెంట్ అయితే ఈ రెండు ఒంగోలు ఆవులు అయితే అమ్మడానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. మిగతా డీటెయిల్స్ కోసం అయితే ఇంకా మిల్క్ కెపాసిటీ వచ్చి వీటిదైతే మనకి మిల్క్ కెపాసిటీ అయితే మిల్క్ అయితే అంత ఎక్కువ అయితే ఏమి ఇవ్వవు, హెవీ మిల్కర్స్ అయితే ఏమి ఉండవు. ఇవి 6 to 8 litres వరకు అయితే ఇస్తాయి. 6 నుంచి 8 లీటర్ల వరకు రోజు అయితే ఇవైతే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒంగోలులో మనకు అంత మిల్క్ కెపాసిటీ అయితే ఏమి ఉండదు. మిగతా డీటెయిల్స్ కోసం అయితే వీళ్ళకైతే డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంకటరమణ డైరీ ఫామ్ వాళ్ళది. ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ అయితే మనకి ఒంగోలు ఆవులు అయితే ఎక్కువ అయితే మనకి అంతరించిపోతున్నాయి, అంతరించిపోయే స్టేజ్లో ఉన్నాయి. చాలామంది కూడా ఎంకరేజ్ చేస్తున్నారు ఒంగోలుని, ఒంగోలు తీసుకోవడం కానీ బుల్స్ కానీ ఇంకా ఆవులు అయితే పెంచడం అయితే ఈ మధ్య అయితే ఎక్కువ జరుగుతుంది. మిగతా ప్రైస్ డీటెయిల్స్ కానీ ఈ డీటెయిల్స్ కోసం అయితే డైరెక్ట్ వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఇంకా ఇలానే మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఆవులకు సంబంధించిన వీడియోలు కానీ, గేదెలకు సంబంధించిన వీడియోలు కానీ, మార్కెట్కి సంబంధించిన వీడియోలు కానీ మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలానే మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా మిగతా డీటెయిల్స్ కోసం అయితే వాళ్ళకైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి.